చిన్నారి వాసంతికి న్యాయం చేయాలి. 2 వారాలు కావస్తున్న చిన్నారి ఆచూకీ రాష్ట్ర యంత్రాంగం గుర్తించకపోవటం శోచనీయం. పిఆర్ఎస్ వైఎఫ్ ఆధ్వర్యంలో ఆందోళన. చిన్నారి వాసంతి అదృశ్యమై 2 వారాలు కావస్తున్నప్పటికీ ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం వాసంతి ఆచూకీని కనిపెట్టలేకపోవటం దారుణమైన విషయం అని, తక్షణమే రాష్ట్ర యంత్రాంగం చిన్నారి వాసంతి ఆచూకీ తెలపాలని డిమాండ్ చేస్తూ ప్రగతిశీల రెవల్యూషనరీ విద్యార్థి యువజన సంఘం జిల్లా కన్వీనర్ ఓరుగంటి నాగేంద్రబాబు ఆవేదన వ్యక్తం చేశారు. పిఆర్ఎస్ వైఎఫ్ ఆధ్వర్యంలో శుక్రవారం నాడు కడప నగరంలోని స్థానిక గాంధీనగర్ పాఠశాలల వద్ద ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పిఆర్ఎస్ వైఎఫ్ జిల్లా కన్వీనర్ ఓరుగంటి నాగేంద్రబాబు మాట్లాడుతూ, నంద్యాల జిల్లా పగిడ్యాల మండలం ముచ్చుమర్రి గ్రామంలో ఈ నెల 7వ తేదీన ఆదివారం ఆడుకోవటానికి బయటికి వెళ్లిన ఐదో తరగతి చదువుతున్న 8 సంవత్సరాల చిన్నారి వాసంతి అదే గ్రామానికి చెందిన ముగ్గురు మైనర్ బాలురులు దారుణానికి ఒడిగట్టి హింసించి అత్యాచారం చేయటం, చిన్నారి వాసంతిని కాలువలో పడివేయటం జరిగిందని, ఈ సంఘటన జరగటం చాలా బాధాకరమని, అభం శుభం తెలియని 8 ఏళ్ల బాలికపై అత్యాచారం చేయటం సిగ్గుచేటని, వాసంతి మృతదేహాన్ని నేటికి రాష్ట్ర ప్రభుత్వం వెలికి తీయకపోగా వారి తల్లిదండ్రులు తమ కూతురికి న్యాయం చెయ్యాలని, వారు కడుపు కోత తీర్చేవారు ఎవరని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించారు.
Justice! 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 Justice!